అందరూ ఒకరికొకరు చాలా ఉత్సాహం.
ఆ, నాతోటి ఆ, అందరూ ఎంప్లాయీస్ అందరికీ సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలండి. ఈ వేడుకని ఇంత ఆహ్లాదకరంగా మార్చిన మన బెనర్జీ సార్కి, ఇజ్రాయల్ గారికి, మిగతా వాళ్ళకి కూడా చాలా ఉమ్, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అందరూ.
ఆ, ఈ ఫంక్షన్కి విచ్చేసిన అందరికీ చాలా ధన్యవాదాలండి. మరి ఆ, ఎవరైనా రాలేకపోతే వాళ్ళు చాలా మిస్ అయినట్టండి. మంచి వాక్యాన్ని అందించారు, మంచి పాటలు. మరి రాని వారికి మనం ఈ- ఈ శుభ ఇక్కడ ఇక్కడ జరుగుతున్న అకేషన్ చెప్పినప్పుడు వాళ్ళు బాధపడతారు.
అలాగే అడ్వాన్స్గా కొత్త సంవత్సరం శుభాకాంక్షలు కూడా. ఎంత పది రోజుల్లో కొత్త సంవత్సరంలో కూడా అడుగు పెట్టబోతున్నాం. సో అందరూ కూడా ఆ, మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. మనకి ఈ సంవత్సరం ఏ విధంగా అయితే ప్రశాంతంగా గడిచిందో వచ్చే సంవత్సరం కూడా, కొత్త సంవత్సరంలో కూడా ఇదే విధంగా జరగాలని మనస్ఫూర్తిగా ఆ, భగవంతుని కోరుకుంటూ, ముఖ్యంగా క్రిస్మస్ ఇప్పుడు దాకా మనకి పాస్టర్ గారు చాలా చక్కగా మనకి మెసేజ్ చెప్పారు. దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి, క్రిస్మస్, జీసస్ గొప్పతనం ఏంటి, ఆయనలో ఉన్నటువంటి విశిష్టత, ఆ దేవుడు దేవుళ్ళలో ఉన్నటువంటి విశిష్టత, ఇవన్నీ కూడా చక్కగా వివరించారు. సో మరి అయినప్పటికీ మరొకసారి రెండు మాటలు. సో క్రిస్మస్ అంటే మనకి ప్రధానంగా గుర్తొచ్చేది ఒక మూడు లక్షణాలు ఉన్నాయి, అవి మనకు కూడా వర్తిస్తాయి. ప్రేమ, సేవ, ఐక్యత. ప్రేమ, సేవ, ఐక్యత. ఈ మూడు ఉన్న చోట అది కుటుంబం అయినా కావచ్చు, ఆఫీస్ అయినా కావచ్చు, ఆర్గనైజేషన్ అయినా కావచ్చు, ఈ మూడు ఉన్న చోట అసలు ఇంకా ఎలాంటి అశాంతి ఉండదు, ఎప్పుడు శాంతే ఉంటుంది. సో కాబట్టి ఆ, జీసస్ బోధనలో ప్రధానంగా ఏంటంటే ఆయన నిన్ను ప్రేమించుకున్నట్టే నీ పొరుగు వారిని కూడా ప్రేమించమన్నాడు. ఒకసారి ఆలోచించండి, నువ్వు నిన్ను నువ్వు ప్రేమించుకున్నట్టు అంటే నిన్ను నువ్వు ఇష్టపడ్డట్టు నీ పక్కన వాళ్ళని కూడా నువ్వు ఇష్టపడితే అసలు సమస్యలు ఉంటాయా? సో ఇది జీసస్ బోధనలో చాలా ముఖ్యమైనది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే సేవాభావం. మీరు చూడండి, క్రైస్తవ మిషనరీస్ మన ఇతర దేశాల నుంచి చాలామంది వచ్చి చాలా హాస్పిటల్స్ ఏర్పాటు చేశారు, చాలా స్కూల్స్ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మా మన డివిఓ గారి లాగా నాలాగా చాలామంది కాన్వెంట్స్లో చదువుకొని ఉంటారు. ఇవన్నీ కూడా కాన్వెంట్స్ ఏర్పాటు చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే క్రైస్తవ మిషనరీస్ ఈ సేవాభావాన్ని ప్రధానంగా ఎంచుకున్నారు. అంటే ప్రజలకు సేవ చేయాలి, దాంట్లో భాగంగా ఎన్నో hospitals, education institutions. Mother Teresa గురించి మీ అందరూ తెలుసు కదా, ఎక్కడో పోలాండ్ నుంచి వచ్చారు. కలకత్తాలో అనాథలని, కుష్టు రోగుల్ని, అభాగ్యుల్ని వాళ్ళందరినీ ఒళ్ళో చేర్చుకొని పెద్ద అక్కడ హాస్పిటల్స్, బాలా సదన్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి తన జీవితకాలం మొత్తం సేవాభావంగా ఆ ఒక్క మాట అన్నది, శాంతి అనేది ఒక చిన్న నవ్వుతో స్టార్ట్ అయింది. సో మన మనలో శాంతి ఉండాలంటే ముందు మనలో నవ్వు ఉండాలి. చాలామంది ఎప్పుడు బిగదీసుకొని ఉంటారు. సో మనం ఎప్పుడు కూడా హ్యాపీగా నవ్వుతూ ఉంటే ఫస్ట్ స్టార్టింగ్ అనమాట. పీస్కి, శాంతికి మొట్టమొదట పార్శ్వం ఏంటంటే అది స్మైల్, నవ్వు. సో అట్లానే జీసస్ విషయంలో ఒక ముఖ్యమైన దేవుడు మనకు నేర్పించినటువంటిది, ముఖ్యంగా క్రిస్టియన్స్ ప్రతిరోజు ఆదివారం వెళ్ళి తెలుసుకొని నేర్చుకునేది ఏంటంటే త్యాగం. త్యాగం చాలా గొప్పది. మనము మనకున్న దాంట్లో కొంత పక్కన వాళ్ళకి ఇవ్వడం, లేదా ఒక కష్టం వచ్చినప్పుడు పక్కన వాళ్ళతో పాలు పంచుకోవడం, ఈ త్యాగం అనేది చాలా గొప్ప విషయం. అది జీసస్ అందరికీ నేర్పించాడు, ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలని చెప్పారు. మీరు చూడండి, మనం ఏదన్నా మనకున్న మనకున్న కొద్దిపాటి భోజనంలో పక్కన వాళ్ళకి ఎవరైనా భోజనం బాక్స్ తెచ్చుకున్న వాళ్ళకి మనం కూడా ఇచ్చి షేర్ చేసుకుని భోజనం చేస్తే ఆ తృప్తి ఎంత తృప్తిగా ఉంటుంది నీ పక్కన వాళ్ళ కడుపు నింపితే. సో అట్లా ప్రతి విషయంలో కూడా త్యాగం. సో ఇవన్నీ కూడా ఆయన నేర్పించారు. ప్రేమభావంతో ఉండటం, సేవాభావంతో ఉండటం, అలాగే త్యాగంగా త్యాగ నిరతి కలిగి ఉండటం, మరొకటి ఐక్యత. ఇప్పుడు మన ఆఫీసే ఉంది, అందరం కలిసి ఉంటే అది ఎలా ఉంటుంది, అందరం కలిసి లేకపోతే ఎలా ఉంటుంది. సో ఐక్యతగా ఉన్న కాడ మన పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుంది. ఐక్యత it leads to మనం ఇంకా బెటర్గా పర్ఫామ్, మన ఉద్యోగ ధర్మంలో కూడా బెటర్గా పర్ఫామ్ చేయడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. తర్వాత ఇప్పుడు దేవుడి మా ఇజ్రాయెల్ చెప్తాడు, జిఏఎస్ వింగ్ చెరువులన్నీ నీళ్ళతో నిండి ఉన్నాయంట. చాలా ఒక హాఫ్ అన్ అవర్ కింద షేర్ చేస్తాను. సో నీరు అనేది జీవితమే కాదు. ఎర్రగొండపాలెంలో కొన్ని చెరువులు ఎప్పుడు నీరు మొక్క చూడని చెరువులు ఈరోజు నీటితో కలకలలాడుతున్నాయి. సో కాబట్టి అలాంటి నీటి యాజమాన్యంలో పనిచేస్తున్నాం మనందరం కూడా. సో ఒక రకంగా దేవుడు మనకి ఇప్పుడే చెప్పారు కదా, నీరంటే జీవితం, నీరంటే శక్తి. అలాంటి నీటిని మేనేజ్ చేసే సంస్థలో మనందరం కూడా దేవుడి దయవల్ల మనం ఇందులో పనిచేస్తున్నాం. We should feel proud of it. Okay, so కలిసి అందరం కూడా ఐక్యంగా ఒకరితో ఒకరు సహకరించుకుంటూ హ్యాపీగా. Are you happy? ఈ సంవత్సరం అందరూ హ్యాపీగా ఉన్నారు కదా, ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? నాకు తెలిసి డ్వామాలో ఎవరికి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, హ్యాపీగా. సో ఇలాంటి పరిస్థితి రాబోయే రోజుల్లో కూడా, వచ్చే సంవత్సరం కూడా దేవుడు మనకి అలాంటి అవకాశాలు మనకి ఇవ్వాలని. చివరిగా దేవుడు ఒక ప్రేయర్ ఇచ్చారు, దాన్ని మేము పరలోక జపం అంటాం. ఒకసారి అది రిపీట్ చేస్తాను, దాంట్లో ప్రతి sentence I want to tell you, మీకు తెలియజేయాలని ఉంది.
సో పరలోక జపం ఏంటంటే, పరలోకమందుండడు మా యొక్క తండ్రి. ఆయన ప్రజలందరికీ జీసస్ క్రైస్ట్ ఒక చిన్న, అంటే చాలా మందికి దేవుణ్ణి ప్రేయర్ చేయాలంటే తెలియదు, ఎలా దేవుణ్ణి ఎలా ప్రేయర్ చేయాలో చాలా మంది తెలియదని ఆయన ఒక ప్రేయర్ ఇచ్చాడు. సో పరలోకమందుండడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, అంటే మీ నామం ఎప్పుడు కూడా మరలా మరలా రిపీట్గా పూజించబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక. ఆయన రాజ్యం పరలోక రాజ్యం, ఇది భూలోక రాజ్యం. అంటే పరలోకంలో ఎలా అయితే అందరూ హ్యాపీగా సుఖ సంతోషాలతో ఉంటారో ఈ భూలోకంలో కూడా అలాంటి రాజ్యాన్ని మాకు ఇవ్వమని. సో పరలోకమందున మా యొక్క తండ్రి, మీ నామం పూజింపను గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు కూడా నెరవేరును గాక. అంటే మీ చిత్తం అంటే అక్కడ పరలోక రాజ్యంలో ఆయన చెప్పింది వేరే, అదేవిధంగా భూలోకంలో కూడా ఆయన చిత్తం నెరవేరును గాక. నానాటికి అంటే ప్రతిరోజు మాకు కావాల్సిన అన్నం మాకు ప్రసాదించండి. మనం బతకాలంటే కావాల్సింది ఏంది? ఫుడ్. సో ఎవరికి మనకి ఇబ్బంది లేకుండా దేవుణ్ణి మనం కోరుకోవాల్సింది ఏంటంటే ప్రతిరోజు నాకు కావాల్సిన బతకడానికి కావాల్సిన ఫుడ్ నాకు ఇవ్వమని అడగటం.
అదేవిధంగా ఏకేసీఓ గారికి, అదేవిధంగా సంజీవరావు గారికి ఈ కార్యక్రమం ప్రారంభించడానికి చెప్పాను. టీం అయినటువంటి సంజీవరావు గారు, నేను, శ్రీ.
జనార్దన్, భాష, రంగనాయకులు, భాస్కర్, శేషారావు.
ఓకే.
వాళ్ళు ఇక్కడ రమ్మని. శాంతమ్మ, శారదమ్మ, శేషమ్మ, శేషమ్మ రాల పార్వతి వదిన.
ఏం లేట్ అయ్యావు? అందరు కనపడుతున్నారా?